Upasana Ram Charan ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. మ్యారేజ్ అయిన దాదాపు పదకొండేళ్లకు ఈ జంటకు పాప పుట్టింది. ఈ గారాల పట్టికి క్లింకారా అనే నామకరణం చేశారు. అయితే ఇప్పటి వరకు మెగా ప్రిన్సెస్ ఫేస్ మాత్రం రివీల్ చేయలేదు. దీంతో మెగా ఫ్యాన్స్ పాపని ఎప్పుడెప్పుడు చూపిస్తారా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే రామ్ చరణ్ ఉపాసన దాంపత్య జీవితం ఎంత అన్యోన్యంగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. చాలా మందికి ఈ జంట ఇన్స్పిరేషన్ కూడా. ఇప్పటికీ రీసెంట్గానే మ్యారేజ్ చేసుకున్నారేమో అన్నంతగా క్లోజ్గా మూవ్ అవుతుంటారు. అయితే వీరి లైఫ్ ఇలా అన్యోన్యంగా ఉండడానికి ఓ సీక్రెట్ ఉందట. అదేంటో చూద్దాం. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ కపుల్ తాము ఇంత హ్యాపీగా ఉండటానికి గల కారణాలు చెప్పారు. వారంలో ఒక్కరోజు ఇంట్లో టీవీ, ఫోన్లకి దూరంగా ఉండి ఇద్దరు కూర్చుని మాట్లాడటం, జోక్స్ చేసుకొని నవ్వడం, అలా డే మొత్తం ఒకరి కంపెనీని మరొకరు ఎంజాయ్ చేస్తారట. ఇలా డైరెక్ట్గా కూర్చుని మాట్లాడుకోవడం వల్ల లవ్ అనేది ఇంకా స్ట్రాంగ్ అవుతుందట. దీనివల్లే వారి బాండింగ్ రోజురోజుకి స్ట్రాంగ్ అవుతుందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం వీరి కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది అనే సినిమాతో బిజీగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే.